నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, భారతదేశంలో ఎటువంటి సమస్యలు, ఎటువంటి పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని మనమంతా కూడా ఉగాది పంచాంగ శ్రవణంలో తెలుసుకోవాలి విషయాలన్నీ. కానీ చాలామంది మరి వాళ్లకు ఉన్నటువంటి ఆతృతతోటి 2025 సంవత్సరం ఏదైతే ఉందో అది అందరికీ కూడా గుర్తుండిపోయేలాగా, అంటే ఎవరు మర్చిపోలేనటువంటి సంవత్సరంగా 2025 సంవత్సరాన్ని చెప్పుకుంటూ మరి రాబోతున్నటువంటి 2026 సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ముఖ్యంగా ఈ ఉగాది పండుగకు పేరు కూడా ఏమిటి అంటే రాబోతున్నటువంటి సంవత్సరం పరాభవనామ సంవత్సరం అని చెప్పేసి ఆ యొక్క దానికి కూడా పేరు. మరి ఇప్పుడు ఈ జనవరి 1వ తేదీ యొక్క గ్రహస్థితిని గమనించినప్పుడు మనకు ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గమనించాలి ప్రేక్షకులు. కుంభరాశిలో రాహువు శని రెండింటి యొక్క సంచారంతో అనేకమైనటువంటి ఇబ్బందులు, కొన్ని విజయాలు కూడా మనం సాధించే దిశగా వెళ్తూ ఉంది సంవత్సరం. 2026 సంవత్సరాన్ని మనము సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు 2 + 2 + 6 10, మళ్ళా 1 + 0 = 1. అంటే మరి ఆస్ట్రాలజీ ప్రకారంగా 1 అంటే సూర్యుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా రైజింగ్ ఇయర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందుకే మీ అందరికి కూడా గుడ్ బై టు 2025th year, welcome to 2026th year. మరి యొక్క 2026 సంవత్సరము మనకు సంఖ్యాపరంగా చూసినప్పుడు సూర్యుడు అధికమైనటువంటి విజయాలను ఇవ్వబోతూ ఉన్నాడు 2026 సంవత్సరం. అయితే ముఖ్యంగా సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు మీ పుట్టిన తేదీ, నెల, తర్వాత 2026 సంవత్సరాన్ని జమ చేస్తే మీకు నెంబర్స్ వస్తాయి. దాని ప్రకారంగా ఈ సంవత్సరం ఒకలాగా ఉంటుంది. అయితే భారతదేశంలో మనకు జనవరి 1వ తేదీ నాడు ఉన్నటువంటి లగ్న కుండల్ని గమనించినప్పుడు, ఆ లగ్న కుండల్లో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినప్పుడు మనకు కుంభరాశిలో రాహువు శని యొక్క సంచారం, అదేవిధంగా ధనుస్సు రాశిలో కొన్ని గ్రహ సంచారాలు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు 31 డిసెంబర్ 1/1/26 జనవరి తేదీన వృషభంలో చంద్రుడు కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉంటుందో అది మాయా సంవత్సరంగా ఈ యొక్క సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు. అయితే ఈ 2026 సంవత్సరం ఒక మూడు విషయాలలో మనం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏమిటి అంటే, ఒకటి, ఈ 2026 సంవత్సరం బంగారం యొక్క ధర విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి డబ్బును దాచుకోవాలి, డబ్బు పరంగా లాభం పొందాలన్నప్పుడు బంగారం కొనడం సుమారుగా ఇప్పుడున్నటువంటి రేట్లు జనవరి ఫిబ్రవరి వరకు 1,60,000 దాకా బంగారము పెరిగే అవకాశం ఉంది. దానితో పాటు సిల్వర్ వెండి కూడా సుమారుగా 3 లక్షల దాకా చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి డబ్బున్నటువంటి వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు బంగారము వెండిని నిల్వ ఉంచుకోవడం చాలా సుఖదాయకం. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరంలో గ్రహస్థితిని అనుసరించి చూసినప్పుడు, సంఖ్యాశాస్త్ర పరంగా చూసినప్పుడు కూడా మనకు భారతదేశంలో ముఖ్యంగా బంగారము వెండి రేట్లతో పాటు సెంట్రల్లో స్టేట్లో ఉన్నటువంటి మంత్రుల మధ్య విపరీతమైనటువంటి వైషమ్యాలు పెరగడం, తర్వాత రాజకీయపరమైనటువంటి అలజడి కూడా కొంత వచ్చే అవకాశాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నార్త్ ఈస్ట్ ప్రాంతాలలో ఏ అయితే నగరాలు ఉన్నాయో ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో, ఏ ఏ దేశాలు ఉన్నాయో అక్కడ భూకంపాలు వచ్చే ప్రమాదం కూడా మనకు 2026 సంవత్సరంలో కొంత కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా హిమాలయ పరిసర ప్రాంతాలలో భూకంపాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా మన ప్రేక్షకులకు ఒకటే ఒక సూచన ఏమిటంటే, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే బంగారం వెండి కొనండి, నిల్వ ఉంచుకోండి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం కూడా ఈ సంవత్సరం బాగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏమిటంటే సైబర్ నేరాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఆర్థిక మాంద్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. డిజిటల్ మనీనే ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటారు. ఎవరు కూడా మరి నెట్తో కూడుకున్నటువంటి బిజినెస్ ఎవరు కూడా చేసే సంవత్సరం కాదు 2026. అందుకనే మన చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికి ఒక సూచన ఏమిటంటే, ప్రతి వాళ్ళు 2 సెల్ ఫోన్లు తీసుకోండి. ఒక సెల్ ఫోన్లోనేమో మీరంతా కూడా మాట్లాడడం వాటికి ఉపయోగించుకోండి. బ్యాంకు అకౌంట్స్ కానీ, బ్యాంకు మరి మీరు ఫోన్పే, గూగుల్ పే చేసే అమౌంట్స్ కానీ వాటికి ఇంకొక సెల్ ఫోన్ స్పెషల్గా పెట్టుకోండి. ఇది సూచన. ఎందుకంటే సైబర్ మోసాలు అనేవి బాగా జరుగుతాయి కాబట్టి ఈ సంవత్సరం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక మరి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సూర్యుని యొక్క ఆరాధన చేయండి, సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేయండి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని చెప్పేసి ఉదయం లేవగానే తూర్పు వైపున నిలబడి సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్య పరిస్థితులు బాగా ఉంటాయి. తర్వాత రైజింగ్ ఇయర్ అని చెప్పేసి 2026 సంవత్సరాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎంత పరిగెత్తితే అంత లాభాలు పొందుతూ ఉంటారు ఈ సంవత్సరం. ఒకవేళ సోమరితనంతో ఉన్నటువంటి వారికి ఏ పనులు కూడా కావు. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. ప్రతి ఒక్క రాశి వారికి ఇది వర్తిస్తూ ఉంటుంది కాబట్టి మన ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా ఈ సూచన ఇస్తూ ఉన్నాం.
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది.
నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు 2026 సంవత్సరము ఆంగ్ల సంవత్సరం యొక్క శుభాకాంక్షలతో కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం ఎట్లా ఉంది అని చూసినప్పుడు ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలతో కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం గురుగ్రహాన్ని గమనించినప్పుడు జూన్ మాసం దాకా పంచమ స్థానంలో అంటే 5వ ప్లేస్లో ఉన్నాడు కాబట్టి అన్నిటా విజయాలు పొందుతారు. తర్వాత 6వ స్థానంలో 3 మాసాలు బాగా లేడు. తర్వాత చివరి 3 మాసాలలో 7వ స్థానంలో ఉంటాడు కాబట్టి అంటే కుంభరాశి జాతకులకు ఈ సంవత్సరం ఎక్కువ సమయం గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి నూతన ఉద్యోగాలు పొందడానికి, తర్వాత అభివృద్ధి పొందడానికి అన్ని రకాలుగా గురువు అనుకూలంగా కనబడుతూ ఉన్నాడు. జయం భోగం రెండు కూడా లభిస్తూ ఉంటాయి వీరికి. తర్వాత శని భగవాన్ను చూసినప్పుడు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టకండి, ఆరోగ్యం బాగా చూసుకోవాలి. తర్వాత రాహు కేతువును గమనించినప్పుడు రాహు కేతు ఇద్దరు కూడా సరి అయినటువంటి స్థానాల్లో లేరు. అంటే బంధువులతోటి మిత్రులతోటి విరోధం పెరిగే అవకాశం, అనవసరమైనటువంటి విషయాలకు ధనం అనేది ఖర్చు పెట్టే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి లోన్స్ తీసుకోవడం, వాటిని చెల్లించే విషయంలో మరి బాధపడడం అనేది కుంభరాశి వారికి కనబడుతూ ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ 2026 సంవత్సరంలో కుంభరాశి వారికి అన్నిటికంటే గురుగ్రహం అనుకూలంగా ఉన్నాడు కాబట్టి వీరికి చక్కని దాంపత్య జీవనం, తర్వాత సంతానం పొందే అవకాశాలు, ఉద్యోగం పొందే అవకాశాలు, రాజకీయ నాయకులకు మంచి పదవి వచ్చే అవకాశాలు కూడా కనబడుతుంది. విద్యార్థులకు హార్డ్ వర్క్ చేస్తే ఇంకా మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. తర్వాత ఉద్యోగస్తులకు సుమారుగా కొంతకాలం అనుకూలంగా ఉంది. వ్యాపారులకు మరి కొంతవరకు ఒక 6 మాసాలు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడే వ్యాపారాలు, జైంట్ వ్యాపారాలు ప్రారంభం చేయండి. తర్వాత కార్మికులకు శ్రమకు తగ్గ ఫలితం వస్తూ ఉంటుంది. అదేవిధంగా కళాకారులకు మరి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. తర్వాత పదవులు కొంతవరకు రాజకీయ నాయకులకు త్యాగం చేసే అవకాశం, రాజీనామా దాకా వెళ్ళే అవకాశం కూడా కనబడుతూ ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ఎన్ఆర్ఐలకు ఉద్యోగ భంగాలతో పాటు విదేశాల నుంచి స్వదేశాలకు వచ్చే అవకాశం కుంభరాశి వారికి కనబడుతూ ఉంది. కాబట్టి కుంభరాశి జాతకులకు ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేసుకుంటూ లయకారుడైనటువంటి శివునికి 5 సోమవారాలు అభిషేకాలు చేయండి. మీకు అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతుంది 2026 సంవత్సరంలో.